హాయ్, వీడియోలోకి వెళ్లే ముందు నా గురించి చిన్న విన్నపం అండి. నా పేరు రామారావు పుల్లిల్లా. రీసెంట్గా ఈ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశానండి. నాకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే మహా ఇష్టం అండి. ఎంతంటేనండి, చిన్నప్పుడు అంటే నైంటీస్లో కొబ్బరి తోటలోకి వెళ్ళి ఒక కొబ్బరికాయ దొరికితే దాన్ని అమ్మితే రూపాయిన్నర వస్తే సినిమాకి అరగంట టైం ఉంటే కాలువ గట్టంట నాలుగు కిలోమీటర్లు పరిగెత్తి రూపాయి పెట్టి నేల టికెట్ తీసుకుని సినిమా స్టార్ట్ అయ్యాక హీరో ఎంట్రీలో విజిల్స్, కేకలు, పేపర్లు చింపి విసిరేసంత, మిగిలిన అర్ధ రూపాయితో ఇంటర్వెల్లో ఒక ఐస్ సోడా తాగి ఎంజాయ్ చేసేంత. నాకనే కాదండి, మన గోదావరికి సినిమా అంటే మహా పిచ్చండి, కాదంటారా? ప్లీజ్ వీడియోలో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే మీ వాల్యుబుల్ సజెషన్స్ ఇవ్వగలరు. Naa Saami Ranga cinema box office దగ్గర సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో సంక్రాంతి పండగ సందడి చేసే మూవీలా అనిపిస్తుంది. కింగ్ నాగార్జున, ఆషికా రంగనాథ్న హీరోయిన్ గా కాగా అల్లరి నరేష్, రాజ్ తరుణ్లు ప్రధాన పాత్రలో నటించారు. మంచి కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్న కింగ్ నాగార్జునకి పక్కా కమర్షియల్ సినిమా అవుతుందని చెప్పాలి. సినిమా అఫీషియల్ ట్రైలర్ ను రీసెంట్ గా రిలీజ్ చేశారు. ట్రైలర్ చూసిన తర్వాత out and out total Sankranti సందడంతా ఈ ట్రైలర్ లో కనిపించింది. ట్రైలరే ఇలా ఉంటే ఇక సినిమా మొత్తం సంక్రాంతి జాతరే. ప్రేమించిన అమ్మాయికి దూరంగా ఉండాల్సి వచ్చిన హీరో ఊరి సమస్యని సాల్వ్ చేయడానికి వేరే ఊరితో గొడవ పెట్టుకుంటాడు. ఆ తర్వాత కథ ఏమైంది అన్నది సినిమా అసలు కథగా అనిపిస్తుంది. మొత్తం మీద సినిమా పర్ఫెక్ట్ గా పండక్కి తగ్గట్టు సెట్ అయ్యేలా అనిపించిన సినిమాగా అనిపిస్తుంది. King Nagarjuna mass attitude, excellent screen presentation తో దుమ్ము లేపగా విలేజ్ బ్యాక్ డ్రాప్ తో మాస్ ఎలిమెంట్స్ తో ఎక్సలెంట్ గా మెప్పించింది naa saami ranga. Trailer మొత్తం మన కోనసీమ కనుమ రోజు జరిగే ప్రభల తీర్థం చుట్టూ కథ నడుస్తుంది. ఆల్మోస్ట్ మళ్ళీ సోగ్గాడే చిన్నినాయన సినిమాను గుర్తు చేసిన ఈ ట్రైలర్ చూస్తుంటే కింగ్ నాగార్జునకి సాలిడ్ కంబ్యాక్ మూవీగా నిలిచే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. ఓవరాల్ గా ట్రైలర్ సినిమా మీద ఉన్న అంచనాలను సాలిడ్ గా పెంచేసింది. ఇక సినిమా కూడా ఇదే రేంజ్ లో మెప్పిస్తే ఇక బాక్సాఫీస్ దగ్గర నాగార్జునకి అన్ని పర్ఫెక్ట్ గా సెట్ అయ్యే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. చెప్పడం మర్చిపోయా, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.